ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్న ఎదురు చూస్తున్న DigitalBook వచ్చేసింది. ఇదేదో Nara Lokesh RedBook లాగా పది కేసులు తొంభై రోజులు రిమాండ్ అలా కాదు ఈ DigitalBook. మమ్మల్ని మా తప్పు లేకుండా కేవలం వైసీపీ పార్టీ అన్న కారణంతో మా మీద తప్పుడు కేసులు పెట్టినా, లేదా మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినా, లేదా మాకు ఆర్థిక ఇబ్బందులు ఆస్తి నష్టం చేసినా ప్రతి ఒక్కరిని, అది సీఎం అయినా లోకల్ లీడర్ అయినా వాడిని వదిలిపెట్టేదే లేదు. మమ్మల్ని ఇబ్బంది పెట్టినోడిని ఇబ్బంది పెడతాం, మమ్మల్ని ఆర్థికంగా ఆస్తి నష్టం చేసినోడిని వాడిని ఆర్థికంగా ఆస్తి నష్టం చేసి మాకు జరిగిన ఆస్తి నష్టాన్ని వడ్డీతో సహా వసూలు చేస్తాం. అప్పుడు దాకా వాడిని వదిలిపెట్టాం. ఇది మీ Nara Lokesh బుక్ లాగా ఊరికనే చూపించి RedBook RedBook అనే కాదు, దీని పవర్ ఏంటో మీకు చూపిస్తాం. Nara Lokesh లాగా మేము చేయని తప్పుకు మా మీద పది కేసులు పెట్టి తొంభై రోజులు జైల్లో పెట్టి ఆ తర్వాత బెయిల్ మీద వచ్చేసేటట్టు కాదు ఈ DigitalBook. పచ్చిగా చెప్పాలంటే చచ్చేదాకా వదిలిపెట్టం. చచ్చేదాకా వదిలిపెట్టం అంటే మీరు తప్పుగా అనుకుంటారేమో. మమ్మల్ని ఎవడైతే మేము చేయని తప్పుకి ఇబ్బంది పెట్టాడో వాణ్ణి మీరు ఇప్పుడు ఎలాగైతే RedBook న్యాయపరంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో రేపు అదే న్యాయపరంగా మా DigitalBook మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇది ఈ DigitalBook ఒక రూల్స్. మీరు మమ్మల్ని తప్పుగా తీసుకోవద్దు, మీది కరెక్ట్గా రూల్స్ ఫాలో అయ్యింది, మా DigitalBook కూడా అదే విధంగా రూల్స్ ఫాలో అవుద్ది, భయపడద్దు.